Rarandoi Ammamma Intiki. చూడండి టైల్స్ ఎంత మురికి బట్టి అట్టండి. నేను సేవలకని అటు ఇటు వెళ్తాను, తాతయ్య వంట చేయటం ఇట్ట చేశాడు. అయినా నేను కూడా తొడవకుండా కడగకుండా ఉంచాను అన్నమాట. ఎందుకంటే నా దగ్గర ఒక అద్భుతమైన సిఫ్ అనేది ఒకటి ఉంది. ఎంత మురికైనా సరే ఇట్టంటే చాలు తళ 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 మెరిసిపోతాయి కొత్త వాటిలాగా. దాన్ని మీకు చూపిస్తాను ఇప్పుడు. మీ ఎంత మురికొండాయి అది పెట్టి తుడిస్తే ఎంత తళతళలాడతాయో చూద్దాము. ఇదిగో చూడండి, ఈ అద్దం కూడా చూసారా, అద్దాల మీద అంత మురికి. మాకు దుమ్ము ఎక్కువ పడిద్ది ఇక్కడ, సిమెంట్ వరలు అవి చేస్తుంటారు కదా, అందుకని. ఇదిగో చూడండి, వీటి మీద అద్దాల మీద ఎక్కువ దుమ్ము పడిద్ది. ఇక ఈ ప్రతి 2 నెలలకి, ప్రతి నెల తొడవాలంటే నాకు కుదరదు. 2 నెలలకి ఖచ్చితంగా అయితే తుడుస్తా. ఇప్పుడు ఇది 3 నెలలు అయింది తుడిసి, అందుకని ఎలా ఉందన్నమాట. నేను ఉంచాను, ఎందుకంటే ఎంత మురికి పట్టిన తర్వాత తుడిస్తే ఎలా ఉంటుందో మీరు చూస్తారని. ఇంక ఇదే కాకుండా కబ్బోర్డ్లు కూడా చూడండి, కబ్బోర్డ్లు కూడా చూడండి ఎంత మచ్చలు మచ్చలుగా ఎంత మురికిగా ఉండయో. ఇప్పుడు వీటిని నేను సిఫ్ పెట్టి తుడిసి మీకు చూపిస్తా. ఇప్పుడు ఈ సిఫ్తో నేను మీకు ఎలా క్లీన్ చేయాలో చూపిస్తా. ఇట్లాంటి గోడలు ఇట్లాంటి టైల్స్ కూడా దగదగలాడుతా కొత్త వాటిలాగా వస్తాయి. దీని రేటు మాత్రం కొంచెం ఎక్కువ ఉంటుంది, 1000 రూపాయలు. ఇది హాఫ్ లీటరు 1000 రూపాయలు. స్టవ్లు కానీ అయినా సరే దగదగలాడాల్సిందే. ఇదిగో గ్లాసు చూసారుగా. ఇప్పుడు ఈ ఇంత మురికొండ దానికి మనము ఈ సిఫ్ వేసి ఒక్క క్షణంలో ఎట్ట తెప్పియాలో చూద్దాం ఎంత సరిపోద్ది. ఇప్పుడు దీన్ని వేసి దానికి నాకు స్టాండ్ పెట్టుకోవటానికి కూడా లేదు. ఇలాగా మొత్తం ఒకసారి ఈ మచ్చల మీద ఇలా రుద్దేద్దాం చివరి వరకు. రుద్దేసి ఇప్పుడు నాప్కిన్ ఒక్కటి తీసుకుందాం. ఇక్కడ చూడండి, పిండి వంటలు అన్నీ చేసి ఎడబెట్టి అంత ఆయిల్ ఉంది కదా, దీన్ని కూడా సూపర్గా చేసిద్ది. దీని మీద కూడా సిఫ్ వేసాం కదా, ఇలా రుద్దేసి నీళ్లు కూడా అవసరం లేదు దీనికి, నీళ్లు లేకుండానే దగదగలాడిద్ది.
ఇది కూడా చూడండి ఎలా ఉందో. దీనికి కూడా ఎలా రాస్తా. మీరు ఎలాంటి స్క్రబ్బర్ ఒకటి తెచ్చుకోండి, ఆ స్క్రబ్బర్ మీద వేసుకోండి. ముందు ఇట్ట రాయండి గోడకి, గోడకు కానీ గ్లాసుకి కానీ దేనికైనా సరే. ఇప్పుడు ఈ ఆయిల్ పేరుకున్న చూసారు ఎట్టొచ్చింది దీనికి, స్టీల్ పీస్కి. ఇంక దీన్ని ఒకసారి శుభ్రం కడిగేస్తా పీస్ని. దీన్ని మాత్రం గుడ్డ పెట్టి తుడిచేద్దాం. ఇప్పుడు ఇలాంటిది పాత గుడ్డ ఒక్కటి తీసుకొని శుభ్రంగా తుడిసేద్దాం. అది మనం మామూలుగా వదలగొట్టాలంటే ఈ ఫ్రీడమ్ ఆయిల్ అస్సలు వదలనే వదలదు. ఇప్పుడు చూడండి, ఇది అస్సలు ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇంక ఇప్పుడు ఈ గ్లాసు కూడా నాప్కిన్ పెట్టి తుడిచేద్దాం. ఇప్పుడు ఈ నాప్కిన్ పెట్టి తుడిచేద్దాం. ఇది ఇప్పుడు ఎట్టుంది కదా, తుడిచిన తర్వాత చూడండి, ఇది ఒక చోట కింద తుడిచాను అందుకని కొంచెం అట్ట వచ్చింది. ఇది పెట్టేసి వట్టిదే, ఇంకా మనం ఏం చేయవసరం లేదు. చూసారా కొత్త దానికిలాగా ఎలా వచ్చేసింది గ్లాసు. అది మురికి చూడండి, మురికి. ఇంకా దీని అడుగును కూడా శుభ్రంగా తుడుపుతా. చూడండి గ్లాస్ ఎంత నీట్గా దగదగలాడుతుంది. ఇది కూడా మనం తుడిచాం కదా కింద ఇంతవరకు. చూడండి మచ్చ మరక లేకుండా ఎంత కొత్తగా ఉందో చూడండి. నీళ్ళతో కూడా పని లేదు. ఇది కూడా ఇందాక ఎంత జిడ్డు ఉంది చూసారా, మొత్తం ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో నీళ్లు లేకుండానే. ఇది ఇంకా వంటగది మొత్తం 3 నెలల నుంచి ఉండ ఈ మురికి జిడ్డు దుమ్ము మొత్తం వదిలిచ్చి మీకు ఒక 5 గంటల లోపులో దగదగలాడే కొత్తగా మెరిసిపోయే వంటగది మీకు చూపిస్తా. ఇంక ఇదంతా నేను అలానే క్లీన్ చేస్తా. మీకు కావాలంటే ఈ పొయ్యిల దగ్గర ఇది కూడా మీకు ఒక్కసారి చూపిస్తానండి. మా పెద్ద అమ్మాయి, అమ్మ నీకు అసలే ఎముకలు అరిగినాయి, నువ్వు ఇంకా ఇది గనక పెట్టి మళ్ళీ సబ్బులు బొబ్బులు పెట్టి అన్నీ గనక నువ్వు ఇట్ట చేసావంటే ఇంకా అరిగిపోతాయి. ఇదైతే నీకు ఈజీగా చక్కగా నీళ్లతో పని లేకుండా బ్రహ్మాండంగా పోయిద్దమ్మా, నువ్వు 2 నెలలకి నెలకు ఒక్కసారి క్లీన్ చేసుకున్నా కూడా చాలు అని చెప్పింది. చెప్పి మా అమ్మాయి ఆన్లైన్లో పెట్టి నాకు ఇచ్చింది అన్నమాట.
ఇస్తే ఇది ఎప్పుడు ఇచ్చింది? పోయిన సంక్రాంతికి ఇచ్చింది. అప్పటి నుంచి వాడుతానే ఉన్నాను. ఇంకా ఉంది. ఈ సంక్రాంతితోటే అయిపోయింది సంవత్సరం. అంటే 4 సార్లు క్లీన్ చేస్తాను అన్నమాట, 3 నెలలకు ఒకసారి చొప్పున. ఇప్పుడు సిఫ్ తోటి ఇలా రాసేసుకుందాం గోడలకి. ఇప్పుడు ఆ టైల్స్ కొండ జిడ్డంతా చూడు, దీనికి ఇలా ఉండాది, ఎట్టయింది. ఇంక ఇప్పుడు మనము దీన్ని మామూలుగా ఇదిగో ఇంకొకటి దీన్ని పెట్టి తుడిసేద్దాము. ఇప్పటికే మురికంతా పోయింది కదా, ఇంకా దగదగలాడిద్ది అన్నమాట. ఇప్పుడు చూడండి, దీంతో తుడిసేద్దాం, నీళ్ళే అవసరం లేదు. ముందు ఎట్టుండయి ఇప్పుడు చూడు ఎట్ట మెరిసిపోతున్నాయి. ఎక్కడన్నా ఇట్ట చిన్న మచ్చ ఉందనుకో, ఎట్టంటే పోద్ది. చూడండి, ఏమైనా మురికి రాల, శుభ్రంగా. ముందు మురికంతా ఇదిగో ఈ డస్ట్ అంతా దీనికే పట్టింది ఫస్ట్. ఇంకా తర్వాత ఇది ఇంకొక దాన్ని పెట్టి తుడుచుకోవటమే. ఇది చూడండి ఎంత దగదగలాడుతుంది. ఇందాకంత మురికి మురికిగా ఉంది కదా, ఇదిగో మొత్తము ఈ వంటగది అంతా క్లీన్ చేయటానికి ఒక 2 గంటలు పడుతుందేమో అంతే. చూడండి, ఇది ఎంతవరకు మనం క్లీన్ చేసింది. ఇది ఈ గోడ వరకు క్లీన్ చేసేసాం. చూడండి ఎట్ట మెరుస్తుందో, కొత్త దానికి లాగుంది కదా. సిఫ్ వల్ల మన కష్టం ఈజీ అయిపోయింది, అంత కష్టపడకుండా చక్కగా చేసుకోవచ్చు. ఎంత మురికి పేరుకున్నా ఏముందిలే, సిఫ్ ఉందగా, ఒకరోజు దానికి కేటాయించితే మొత్తం అయిపోయిద్దిలేనని పిండి వంటలు అన్నీ అయిపోయిన తర్వాత మొదలు పెట్టామనుకో, సూపర్గా దగదగలాడుతా పండక్కి కొత్త కిచెన్ లాగా ఉంటుంది. ఇంకా ఈ కబ్బోర్డ్లు చూడండి, చూశారు కదా ఇందాక కూడా కబ్బోర్డ్లు. ఈ కబ్బోర్డ్లు ఒక్కసారి కబ్బోర్డ్లు తుడిచేప్పుడు కూడా మీకు చూపిస్తా. ఇంకా నేను ఇల్లంతా సర్దిన తర్వాత మొత్తం క్లీన్ చేసి అప్పుడు చూపిస్తా. ఇప్పుడు చూడండి అట్టుందో, మురికి మురికిగా అట్టుందో కదా. తర్వాత మీకు చూపిస్తాను, దగదగలాడుతా కొత్త కిచెన్ లాగా ఉంటుంది. చూడు తాతయ్య తుడుస్తున్నాడు చక్కగా, నాకు అందలా అది, అందుకని ఆ మరక లేకుండా దుడు. అదిగో ఆ పైన హ్యాండిల్ పైన చుక్కల లాగా ఉండే ఆడ గట్టిగా రుద్దు, ఊరకనే పోయిద్ది. ఇంకా ఒక్కసారి రుద్దు, నాప్కిన్ పెట్టి తుడిసేద్దు. కానీ చూడండి ఎట్ట వచ్చేసింది తెల్ల కొత్తగా.
ఇదిగో చూడండి, కొత్తగా తళతళలాడే వంటగది రెడీ అయ్యింది. 5 గంటలు పట్టింది చేయటానికి. ఎక్కడ మచ్చ మరక లేకుండా కబ్బోర్డ్లు కానీ చూడండి ఎంత నీట్గా క్లీన్గా ఎలా ఉండయ్యా. పైనుంచి ఇది ఎంత మురికిగా ఉంది స్టవ్ వెనక చూడండి ఎంత బాగా వచ్చినాయి. సిఫ్ 1000 రూపాయలు పోతే పోయింది కానీ కరెక్ట్గా 5 గంటల్లో మళ్ళీ కొత్తగా వంటగది మెరిసిపోతుంది చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందిలే. అది సంవత్సరం క్రితం మా అమ్మాయి ఆన్లైన్లో పెట్టి తెప్పించింది. ఇప్పుడు మొన్న మేము చూస్తే మా ఊర్లో పీ మార్ట్లో కూడా ఉంది ఇది. చూడండి, ఇది సిఫ్ తోటి మన ఇల్లు ఇట్లా దగదగ మెరిపించండి. మీరు కూడా మీ ఇల్లు మెరిపించుకోండి.